ఓం సాయిరామ్. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. సమాధి మందిరము. శ్రీ సాయినాథుడు సిద్ధ సంకల్పుడు. సిద్ధ పురుషుల సంకల్పమెట్లో కార్యక్రమములు అట్లు సంతరించుకొని రూపకల్పనము గావించుకొనుచుండును. 60 సంవత్సరములు శ్రీ సాయినాథుడు షిరిడీయందు నిలిచి భక్తుల పాలిటి కల్పవృక్షమై విరాజిల్లినాడు. తాను లోక కళ్యాణమునకై ధరించిన దివ్యావతారమును పరిసమాప్తము గావించి విశ్వవ్యాపకుడై కలియుగ మానవుల పాలిట ఇలవేల్పు దైవమై వెలయదలిచినాడు. సమాధి మందిరమును ఏర్పాటు గావించుకొనదలిచిన వాడు కాబోలు శ్రీమాన్ బాపు సాహెబ్ బూటి షిరిడీయందు కుటుంబ సమేతముగా నిలిచినాడు. ఆ ధనికుడు స్వగృహ నిర్మాణమునకై తలపోయుచుండెను. దీక్షిత్ వాడా ఎందొక దినము నిద్రించుచుండా వాడా ఒక దానిని మందిరముతో పాటు నిర్మింపమని స్వప్న సందేశముగా సాయీషుడు తెలిపినాడు. అచటనే నిద్రించుచున్న శ్యామాయును అదే విధముగా కలగనినాడు. శ్యామ నిద్ర మేల్కాంచి వెక్కి వెక్కి ఏడ్చుచుండుటను బాపు సాహెబ్ బూటి నిద్ర మేల్కాంచినంతనే చూసి, భాయి భాయి ఏల ఏడ్చుచున్నావు అని అడిగెను. శ్యామ బూటీకిట్లు సమాధానమొసగెను. సాయినాథుడు నాకు కలలో కనపడి నేనందరి కోరికలను ఈడేర్చుటకు నివాసముగా మందిరముతో పాటు వాడాను నిర్మింపుము అని ప్రేమామృత వర్షమును కురిపించుచు తెలిపినాడు. సాయి పలుకులను విని భావావేశమున తన్మయత్వమునొంద కన్నుల వెంట బాష్పములు అవ్వారిగా వెలువడుచున్నవనెను. శ్యామాబూటీల స్వప్నములు ఒకే రీతిగా నుండుట బూటీకి విస్మయము నొందించినది. ధనవంతుడగు బూటీవాడా నిర్మాణమునకై శ్యామ సహాయముననొక నమూనాను తయారు చేయించెను. కాకాసాహెబ్ దీక్షితు వాడా నిర్మాణమునకై రచించిన ప్లాను ఆమోదించినాడు. ఆ నమూనా కాగితమును సాయి ముందుంచ సాయి ఆశీర్వచనము ఆమోదము వారికి లభించినది. శ్యామ పర్యవేక్షణమున కట్టడము పని ప్రారంభమైనది. బూటీ అందులకు అగు ఖర్చు భరించుచుండెను. లెండీ తోటకు వచ్చిపోయెడి వేళలా కట్టడమునకు మార్పులు చేర్పులు సాయి సూచించుచుండెను. బాపు సాహెబ్ జోగు పర్యవేక్షణ సలుపుచుండెను. బాపు సాహెబ్ బూటీకి మెరుపుతీగ వలె మెదడునందు ఒక ఆలోచన స్ఫురించినది. విశాలమైన హాలునొక దానిని నిర్మించి అందు మురళీధరుని ప్రతిష్ఠించి చుట్టూ గదులను నిర్మించిన రమ్యముగా ఉండును అనిపించినది.
ఈ విషయమును బాబాకు విన్నవింపమని శ్యామాతో వారు తెలిపిరి. వాడా ప్రక్క నుండి బాబా వెడలుచుండా శ్యామ ఆ విషయమై సాయీషునకు నివేదించెను. అందులకు సమాధానముగా బాబా, దేవాలయము పూర్తి అయినంతనే మనమెల్లరము దానిని ఉపయోగించుకొనెదము, అందరము హాయిగా ఉండవచ్చును అనెను. దేవస్థాన మధ్య మందిర నిర్మాణమునకు ముహూర్తం ఎప్పుడు అని శ్యామ బాబా నడుగా, శుభస్య శీఘ్రం, ఇదియే సుముహూర్తము అని బాబా తెలుప నారికేలమును సమర్పించి పని ప్రారంభించిరి. కొలది కాలమునకు పని పూర్తయినది. మురళీధరుని విగ్రహమునకై స్థపతిని ఏర్పాటొనరించిరి. ఆ విగ్రహ నిర్మాణం ఎందులకు సకాలమునకు సిద్ధము కాజాలక జాప్యము జరుగుచుండినది. ఇంతలో సాయి శరీరము అస్వస్థకు గురి అయినది. బాబా తనువును విడనాడునని బూటీ దిగులొందెను. బాబా సమాధి నొందిన లక్షల ద్రవ్యమును వెచ్చించి నిర్మించిన వాడాయందు సాయి పాదపద్మములు మోపు మహాభాగ్యమునకు నోచుకొనజాలని దగునని నిరాశా నిస్పృహలచే బూటీ దిగులొందెను. బాబా సమాధి చెందుట కన్నా ముందు నన్ను రాతి మందిరమున చేర్చుమని ఆదేశించెను. బూటీతో పాటు నలువురకు బాబా పలుకులు ఊరడిల్లజేసినవి. బాబా శరీరమును మధ్య మందిరమునందుంచి సమాధి గావించిరి. మురళీధరునికై నిర్దేశించిన స్థానమున బాబా సమాధి నొందుటచే బాబాయే మురళీధరుడనియు బూటీవాడాయే సమాధి మందిరముగా వెలసియున్నదని అయ్యది సాయి సంకల్పమని ఎల్లరూ సంతోషించిరి. బూటి ధన్యుడు, అదృష్టశాలి. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.